Hi friends, welcome to Ammu Amma channel అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను జొన్న రొట్టె చేస్తున్నానండి టిఫిన్కి పొద్దున్నే పొద్దున్నే. ఇవి గోరువెచ్చని వాటర్ అండి, గోరువెచ్చగా ఉన్నాయి తీసుకున్నా. కొంచెం సాల్ట్. చూడండి, జొన్న రొట్టె రాని వాళ్ళు, నాకు కూడా పెద్దగా రాదండి. మీకు ఇప్పుడు పిండి కలుపుకునేది షార్ట్లో చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో రొట్టె ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇదిగో జొన్న పిండి, జొన్న పిండి చూసారు కదా. ఇలా ఒక కప్పు తీసుకున్నాను నేను, వేసేసుకుందామండి. ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు చూడండి, సాల్ట్ కూడా మనకు కావాల్సినంత వేసేసుకుందాం, ఎంత కావాలంటే అంత. ఈ పిండి మొత్తం సాల్ట్ ఇలా కలిపేసుకొని, ఇలా కూడా కలుపుకోవచ్చండి, నీళ్ళల్లో కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, చపాతీ పిండి మాదిరిగా ముద్దల. చూడండి ఫ్రెండ్స్, ఇలా గట్టిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుని ఇది మొత్తం ఈ పిండి అంతా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. నేను ఒక చేత్తో చూపిస్తున్నా కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇలా రాని వాళ్ళు కూడా కొంచెం కొంచెం చేసుకుంటే ఈజీగా జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టిందండి నాకు. మొత్తం ఇలా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి జొన్న పిండి. చూసారు కదండి, నేను నెక్స్ట్ షార్ట్లో రొట్టె ఎలా చేయాలో దానికి రొట్టె కర్రీ చేసి చూపిస్తాను మీకు. ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినారంటే జొన్న పిండి రెడీ అండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.